హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో కరివేపాకు కారం అనేది ట్రై చేద్దాము. ఈ కరివేపాకు కారం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది మనకి పిల్లలకి కాల్షియం లెవెల్స్ అన్నది పెంచుతుంది. రోజుకు ఒకసారి కాకపోయినా 2 డేస్కి ఒకసారికైనా పిల్లలకి టేస్ట్ అనేది చేయించండి. ఈ కరివేపాకు కారం చాలా అమోఘంగా ఉంటుంది. దానికోసం నేను ఒక 2 బౌళ్ళ కరివేపాకు తీసుకున్నాను. తీసుకుని దాన్ని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకుని ఎండలో ఒక 5 మినిట్స్ చెమ్మపోయే వరకు ఆరబెట్టుకున్నాను. చెమ్మపోయిన తర్వాత నీడలో ఆరవేసుకుని మార్నింగ్ వాష్ చేసుకుంటే ఈవినింగ్ వరకు నీడలో ఉంచేసుకోవాలంటే కరివేపాకుని. ఈ కరివేపాకు కారం 2 డేస్కి యూజ్ చేసిన 1 డేకి యూజ్ చేసిన కాల్షియం లెవెల్ అన్నది పెరుగుతుంది. జుట్టు కూడా రాలటం అనేది ఆగుతుందండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక పావు కేజీ కంటే కొంచెం ధనియాలు వేసి మనం రోస్ట్ చేసుకుని 50% ధనియాలు రోస్ట్ అయిన తర్వాత దాంట్లో సగం జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక 15 are 20 me taste తగ్గ స్పైసీతో ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అనేది పట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న కరివేపాకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని golden brown light gold colour వచ్చేదాకా కూడా కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వద్దండి, కొంచెం కరకరలాడే వరకు మెల్లిగా సిమ్లో పెట్టుకుని కరివేపాకు అన్నది గరిటెతోటే తిప్పాలి. లేకపోతే లాస్ట్ ఉన్న కరివేపాకు మాడిపోతుందండి. ఆ కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యే వరకు కూడా మనం తిప్పుతూ ఉండాలి. ఇలా అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి మనం ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా తీసుకుని టేస్ట్ తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మీకు ఇష్టమైతే పులప ఇష్టపడే వాళ్ళైతే చింతపండు కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టచ్చు. మా పిల్లలైతే ఇలా కమ్మగా తింటారండి, అందుకని నేను చింతపండు యాడ్ చేయలేదు. ఇలా చేసుకున్న కరివేపాకు చాలా కాలం నిల్వ ఉంటుంది. చెమ్మ అనేది తగలకుండా చూసుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.